స్టార్టింగ్ 110 రూపాయలు అంటే స్టార్టింగ్ 110 రూపాయల నుంచి కుర్తీ ఉందండి. రిటైల్ కూడా ఉందండి.
పీస్ మేడం, 4 పీస్ సెట్ కంఫర్టబుల్ ఉంటుంది.
ఎలా వాష్ చేసినా గ్యారంటీ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది. 150 వచ్చింది.
రియాన్ క్లాత్ ఫుల్ టచబుల్ వస్తుంది.
ఇలా బెల్ట్ వస్తుంది. ఎక్సలెంట్ అండి. 3 పీస్ సెట్ వచ్చిందండి. ఇవి 280 నుంచి అండి.
280
3 పీస్ అండి. అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఫుల్ వైట్ 4 సైజులు. అహ్మదాబాద్ క్వాలిటీ అండి.
కింద పైన బార్డర్
మొత్తం 250 నుండి 750 వరకు ఉందండి.
అండి, ఫుల్ వర్క్ వస్తుంది.
ఫుల్.
నైరా రియాన్ క్లాత్. మీకు టీ షర్ట్ కావాలంటే టీ షర్ట్ ఉన్నాయి. ఇది షర్ట్ మొత్తం వెస్టర్న్ టాప్ డబల్ కలర్ వస్తుంది. 250 180 రూపీస్. లైనింగ్ కూడా వస్తుంది. లైనింగ్ కూడా వస్తుంది చున్నీలో.
హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను ఎదురుండి. ఈ రోజు మనం వచ్చాము Kumar garments, shop number 228 అండి, MGC cloth market, Thadithota, Rajahmundry వచ్చామండి. అండ్ ఇక్కడ ఆల్ ఉమెన్స్ వేర్ హోల్సేల్ ఉంటుందండి. అండ్ వీళ్ళకి ఇంకో షాప్ లో హోల్సేల్ ప్రైస్కే రిటైల్ కూడా సేల్ చేస్తారండి. ఇవన్నీ ఏంటో ఉమెన్స్ వేర్ లో ఆల్ ఐటమ్ ఉంది, అవన్నీ చూద్దాం రండి. ఈ షాప్ ప్రత్యేకత పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తున్నారండి. ప్రతి పీసు క్వాలిటీ చాలా బాగుందండి. 110 నుండి కుర్తీ, 250 నుండి 3 పీస్ సెట్. క్వాలిటీతో పాటు కాస్ట్ కూడా బాగుంది. చూపించండి సార్ ఐటమ్ అంతా ఉమెన్స్ వేర్ లో ఉన్నాయి.
ఇది చూడండి మేడం,
ఏంటండి కుర్తీ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అండి?
110 రూపాయల నుంచి స్టార్టింగ్ మేడం.
110 అండి. ఓ కుర్తీ స్టార్టింగ్ 110 ఏంటండి?
రియాన్ క్లాత్ వస్తుంది మేడం. అన్ని సైజులు అవైలబుల్ ఉంది.
ఆల్ సైజెస్ ఉన్నాయండి.
ఆల్ సైజెస్ ఉన్నాయి మేడం.
చూడండి, ప్లెయిన్ కాదండి, వర్క్ వచ్చింది చూడండి. నెక్కకు వర్క్ వచ్చింది. స్టార్టింగ్ 110 రూపాయలు అంటండి. ఎక్కడన్నా 110 రూపాయలు అంటే ఈ వర్క్ అది రాదండి. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ఇది ఒకటి ఉంది madam, wholesale madam.
Wholesale resellers ఎవరికన్నా సరే మంచి ప్రైజెస్ ఉన్నాయండి. చాలా ఐటమ్ ఉందండి. ఇదే కాకుండా గుడమ్స్ ఉన్నాయండి. and 110 అంటే నెక్ బాగుందండి.
Rayon cotton cloth,
ఇది చూడండి ఎంత బాగుందో. రేయన్ ఫ్యాబ్రిక్ అండి. దళసరి వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
cotton mix madam, cotton mix, rayon cotton mix అండి.
కాటన్ మిక్స్ వచ్చిందండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. చూడండి దగ్గరికి వచ్చి స్టోన్స్ అది వచ్చిందండి. నెక్ అది చాలా మోడల్ గా వచ్చింది, బాగుందండి. ఇక్కడ హోల్సేల్ ఉంటుందండి. వీళ్ళ రిటైల్ కూడా ఉందండి. పక్కన ఇంకో షాప్ ఉందండి. రిటైల్ వాళ్ళు కూడా రావచ్చండి. షాప్ విజిట్ చేస్తే రిటైల్ వాళ్ళు కూడా రిటైల్ కూడా ఇస్తారు.
ఇదే మేడం.
కాకపోతే ఇక్కడ కాదండి, పక్కన ఇంకో షాప్ ఉందండి. వాళ్ళు తీసుకెళ్ళి ఇస్తారండి. మీకు చెప్పి కాస్ట్ అన్ని హోల్సేల్ ప్రైస్లు అన్ని రీసెలర్స్ ఎవరన్నా మీకు వస్తే మంచి హోల్సేల్ కాస్ట్ పడతాయండి. చెప్పండి నెక్స్ట్ ఐటమ్ అండి.
నెక్స్ట్ ఇదండి మేడం, రియాన్ క్లాత్ 260 అండి.
260 అండి. ఓ
ఫుల్ లాంగ్ వస్తుంది, ఫుల్ వర్క్ అండి.
చూడండి, 260 ఏంటండి. నెక్ చూడండి వర్క్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి నెక్. సూపర్ అండి. 260 ఏంటండి.
ఎలా వాష్ చేసినా గ్యారంటీ పీస్ మేడం.
ఎలా వాష్ చేసినా గ్యారంటీ అండి.
ఇది ఆలియా కట్, అంబ్రెల్లా కూడా వేసుకోవచ్చు, కటింగ్ కూడా వేసుకోవచ్చు.
ఓకే,
ఇది 4 పీస్ సెట్ వస్తుంది.
సైజెస్ అండి.
3 XL, XXL, XXXL అన్ని సైజులు ఉన్నాయి, అవైలబుల్ ఉంది.
ఓకే, దీంట్లో కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి.
230 నుంచి స్టార్టింగ్ రేటు, 400 నుంచి
ఓకే, దీంట్లో అండి 240 నుంచి ఉందండి స్టార్టింగ్ కాస్ట్. 400 వరకు కూడా రకరకాల ఫ్యాబ్రిక్స్ లో మంచి క్వాలిటీల్లో కూడా ఉన్నాయండి.
ఉన్నాయి.
మీకు మనకు సేల్స్ కాబట్టి ఏ సేల్ అవుతుందో చూసుకొని అది తీసుకెళ్ళచ్చు. మన ఏరియాలో ఏ సేల్ అవుతుంది, మనకి ఏదైతే బాగా బెస్ట్గా వెళ్తుంది అనేది చూసుకొని ఏ క్వాలిటీ కావాలంటే క్వాలిటీ చూసి తీసుకెళ్ళచ్చు. కానీ స్టాక్ అయితే చాలా స్టాక్ ఉందండి. ప్యూర్ రేయన్ 200 అండి.
200 మేడం. కలర్ గ్యారంటీ అన్ని బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది మేడం.
అవునండి, కంఫర్టబుల్ ఉందండి, బాగుందండి.
ఇది హాఫ్ హ్యాండ్స్ వస్తుంది, బనియన్
అవును, ఇది క్లాత్ బనియన్ క్లాత్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
240 అండి.
240 అండి. ఓ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
240.
240 ఏంటండి?
ఇందులో 200 కూడా క్వాలిటీ కూడా ఉన్నాయి.
ఆహా, చూడండి రీసేలర్స్ ఎవరున్నా సరే ఈ షాప్ మాత్రం అసలు మర్చిపోకండి. 200 నుంచే స్టార్టింగ్ అంటండి. చూడండి వీటిలో సైజెస్ కూడా ఉన్నాయండి. మోడల్ అయితే చాలా బాగుందండి. 150 అండి.
150 ఫ్యాబ్రిక్ బాగుంటుంది, రియాన్ క్లాత్.
150 ఫ్యాబ్రిక్ బాగుందండి. డిజైనర్ బాగుంది, డిజైన్లో వచ్చిందండి. పోచంపల్లి టైపు బటన్స్ కూడా ఉన్నాయండి. 3/4 హ్యాండ్స్ వచ్చింది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ బాగుందండి.
ఇంకో క్వాలిటీ ఉంది.
కాస్ట్లు అయితే రీసెలర్స్ ఎవరు తీసుకెళ్ళినా సరే ప్రాఫిటబుల్ అండి. మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి. చాలా బాగున్నాయండి. కాస్ట్లు అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయి.
ఈ సైడ్ కట్ సెట్ సైడ్ కటింగ్ 130 రూపాయలు అండి.
సైడ్ కటింగ్
రియాన్ క్లాత్
110, 130 అలా పడుతుందంట. బటన్స్ వచ్చాయి. మోడల్ అండి, మామూలు ప్లేన్ కాకుండా మోడల్ బాగుంది.
మార్కెట్ నుంచి తక్కువ రేటే దొరుకుతుంది మేడం.
మార్కెట్ మీద తక్కువ రేటుకే వస్తుంది.
ఇది 220 ఫ్రాక్ మోడల్.
Frock model. వీటిలో సైజెస్ ఉన్నాయండి
12 నుంచి 20 సంవత్సరాల పాపగా వేసుకోవచ్చు.
12 నుంచి 20 సంవత్సరాల వరకు అండి.
20 సంవత్సరాల పాప ఉంటుంది. ఇది బెల్ట్ వస్తుంది,
ఓకే అండి. ఇది ఇలా బెల్ట్ వస్తుందండి.
జార్జెట్ వస్తుంది క్లాత్, ఫుల్ టచబుల్ వస్తుంది.
అవును, జార్జెట్ వచ్చింది, ఇలా బెల్ట్ వస్తుంది. అది ఆఫ్ వచ్చిందండి, ఫుల్ వస్తుంది.
అదే హాఫ్, ఇది ఫుల్. 20 రూపీస్.
ఓకే, ప్యూర్ జార్జెట్ వచ్చింది, ఫుల్ స్ట్రెచబుల్ అండి. మనకి
ఇది డిస్ప్లేలో ఉంది. ఇది
మోడల్ చూడండి ఇలా వస్తుందండి. డిస్ప్లేలో ఉంది కదండి, అలా వస్తుంది. ఇప్పుడు వీడియోలో చెప్పే కాస్ట్ అన్ని హోల్సేల్ కాస్ట్లు అండి. వీళ్ళకి రిటైల్ షాప్ కూడా ఉందండి. సింగిల్ పీస్ కూడా ఇస్తారు. పక్కనే ఇంకో షాప్ ఉందండి. సింగిల్ వాళ్ళు తీసుకోవచ్చు, రావచ్చు. ఇదంతా కూడా హోల్సేల్ షాప్ ఉంది. సింగిల్ షాప్ విడిగా వేరే ఉందండి.
Rayon cloth full long long dress work లో వస్తుంది. 220 మేడం.
220, 220 అండి.
220 మేడం.
ఓ ఫ్యాబ్రిక్ చూడండి ఎక్సలెంట్ అండి. 220 ఏంటండి, ఈజీగా 350 అలా సేల్ చేసేసుకోవచ్చండి ఈజీగా.
కలర్ గ్యారంటీ, మీరు ఎప్పుడు వచ్చినా ఎక్స్చేంజ్ ఉంటుంది. ఏ ప్రాబ్లం ఉన్నా ఎక్స్చేంజ్ ఉంది.
చూడండి వింటున్నారు కదండి, ఎక్స్చేంజ్ కలర్ గ్యారంటీ అంటండి. మోడల్ అయితే చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఉంటాయి కదండి,
కలర్స్ ఉన్నాయి, 6 పీస్ కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్ ఉన్నాయి, సైజెస్.
అన్ని సైజెస్ ఉన్నాయి. 3 పీస్ సెట్ ఇది
ఓకే, ఆలియా కట్లో 3 పీస్ సెట్ వచ్చిందండి.
450 పడుతుంది మేడం.
ఓకే అండి.
ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఇది బాటమ్ వస్తుందండి.
ఈ బాటమ్ ప్యాంటు, ఇది చున్నీ మేడం.
ఓకే, ఇది బాటమ్ వస్తుందండి, ఇది చున్నీ వస్తుందండి.
బాటమ్
450.
4 colours,
Sizes all sizes available.
all sizes.
280 నుంచి అండి.
280, 280
ఇవి 280 నుంచి అండి. 3 పీస్ సెట్ 280 నుంచి స్టార్టింగ్ అండి ఇక్కడ. ఇవ్వండి, ఆల్ సైజెస్ ఉంటాయి కదండి, సైజెస్ ఉంటాయండి, కలర్స్ అవైలబుల్ అండి.
ఆల్ సైజెస్ ఉంటాయి మేడం. XL, XXL అన్ని సైజులు ఉన్నాయి.
ఓకే అండి, నెక్స్ట్ మోడల్ అండి. ఓకే, జార్జెట్లో ఎలిఫెంట్ ప్లాజో. ఓకే,
ఇది కోట్ వస్తుంది, కోట్ ఇది వస్తుంది మేడం.
అవును.
లాంగ్ కోట్ వస్తుంది.
ఇది ఇలా వస్తుందండి, ఇది వస్తుందండి, ఇది పైన వస్తుంది, ఇది కోట్ ఇలా వస్తుందండి.
ఇది ప్యాంటు, ఇది ఇది కోట్ షిఫాన్ కోట్ వస్తుంది.
ఓకే, అవునండి, కోట్ వస్తుందండి. ఓకే, ఇటువంటి మోడల్స్ సైజెస్ ఉంటాయండి వీటిలో?
సైజెస్ ఉన్నాయి మేడం.
కలర్స్ అండి?
XXXL వరకు ఉన్నాయి సైజ్.
Kurtis అండి, అన్ని మోడల్ అండి. చూడండి, western wear frocks all models ఉన్నాయండి. రిటైల్ ఎవరైనా కావాలన్నా కూడా ఉంటుంది, కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. మనం చెప్పిన కాస్ట్ మీద కొద్దిగా 20, 30, 50 అలా కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇది రియాన్ క్లాత్ ప్లెయిన్ టాప్ అండి.
ఓకే అండి.
3 పీస్ సెట్. ఇది చున్నీ, ఇది ప్యాంట్ ప్లెయిన్ మీద.
3 పీస్ సెట్ ఎంతండి?
ఇది పడుతుంది 350.
350 అండి. ఇలా ఉంటుంది.
Long frock model,
georgette వచ్చింది, లాంగ్ ఫ్రాక్ మోడల్.
long
వీటిలో ఫుల్ వైట్ అండి, కలర్స్ కూడా ఉంటాయండి.
ఫుల్ వైట్, నాలుగు సైజులు వస్తుంది.
ప్యూర్ జార్జెట్ వచ్చిందండి.
ఇది రియాన్ క్లాత్ ఫుల్ వర్క్ అండి. అన్ని సైజులు అవైలబుల్ ఉంది.
ఓకే అండి, 3 పీస్ సెట్ అండి.
3 పీస్ సెట్ ఇది.
ఓకే, ఫ్యాబ్రిక్ చూడండి, నెక్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి.
చున్నీ, ఇది ప్యాంట్ ఇది వస్తుంది.
ప్లస్ నెక్ చూడండి వర్క్, సూరత్ అహ్మదాబాద్ క్వాలిటీ అంటండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయండి ఇవి.
చున్నీ కూడా వర్క్ వస్తుంది మేడం.
చున్నీ 4 సైడ్స్ వర్క్ వచ్చిందండి.
అంచుకే ప్యాంట్ కూడా, ప్యాంట్లు కూడా అంచుకు వచ్చింది.
జార్జెట్ చున్నీ వచ్చింది. బాటమ్ చూడండి, బాటమ్ కి వర్క్ ఇచ్చాడు. మీరు క్వాలిటీ చూడండి. నేను వచ్చి షాప్ వచ్చి నచ్చింది ఏంటంటే క్వాలిటీ నచ్చిందండి. చాలా బాగున్నాయండి. ఏ ఐటమ్ అయినా క్వాలిటీలో ఉన్నాయి.
ఇది 2 పీస్ సెట్ వస్తుంది.
వచ్చిందండి, లాంగ్ ఫ్రాక్ వచ్చిందండి.
లాంగ్ ఫ్రాక్ వచ్చింది, చున్నీ ప్యూర్ కాటన్ 2 పీస్ సెట్.
ప్యూర్ కాటన్ వచ్చిందండి. కింద కాంట్రాస్ట్ లో ఇచ్చాడు, లేస్ వర్క్ ఇచ్చాడండి. ఇది ఎంత పడుతుందండి?
ఇది బాగా 380.
380 అండి. ఓకే అండి. పార్టీ వేర్ డ్రెస్ వస్తుందండి, 380.
40 బనియన్ క్లాత్ కోట్ మోడల్ మేడం.
కోట్ మోడల్ వచ్చింది.
అన్ని సైజులు అవైలబుల్ ఉంది మేడం. బాటమ్ మారుతుంది.
ప్రింట్ కలర్ అనేది మారుతుందండి. మొత్తం వైట్ లో వస్తుందండి. కోట్ మోడల్ వచ్చింది.
310 రూపాయలు.
500 అలా సేల్ చేసేసుకోవచ్చండి. బెల్ హ్యాండ్స్ వచ్చినాయి, 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. Model excellent.
ఇదిగోండి చూడండి, rayon cloth XXXL top అండి. Umbrella full long, XXXL, 4XL, 5XL ఉన్నాయి.
ఆహా, XXX. ఓ fabric అయితే మాత్రం మంచి క్వాలిటీ అండి.
అన్ని సైజులు ఉన్నాయి. XXXL
చాలా బాగున్నాయండి మీ దగ్గర ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం క్వాలిటీలు బాగున్నాయి. చూడండి ఎంత సైజు ఉంది, 270 ఏంటండి.
270 పడుతుంది.
ఏమన్నా సింగిల్ పీస్ కావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చండి. కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
పటియాలా డ్రెస్, ఇది ప్యూర్ కాటన్ మేడం. 3 పీస్ సెట్ వస్తుంది.
అవును, 3 పీస్ సెట్ వస్తుంది.
ఇవన్నీ చూడండి, ఇందులో కూడా ఆల్ సైజులు ఉన్నాయి.
ఇలా మోడల్ వచ్చిందండి.
ఈ ఫోటోలో ఇలాగ వస్తుంది మేడం.
అవును, ఇలాగా
ఫోటో ఎలాగ ఉందో అలాగే టాప్ కూడా బాటమ్ కూడా వస్తుంది.
అవునవును, ఇలా లైనింగ్ వచ్చిందండి.
చున్నీ కూడా అలాగే వస్తుంది, లైనింగ్ వస్తుంది. ఈ ప్యాంట్ ఇది పడుతుంది 350 మేడం.
బాటమ్ ఎంత పడుతుందండి?
250 నుంచి స్టార్టింగ్ మేడం.
250 నుండి అండి.
స్టార్టింగ్
ఓ, ఈ కాటన్ లో మనకి 3 పీస్ సెట్
750 వరకు ఉంది మేడం.
250 నుండి 750 వరకు ఉందంటండి. మన ఏరియాలో ఏది వెళ్తుందో, ఎలాంటి మోడల్ వెళ్తుందో ఆ మోడల్ తీసేసుకోవచ్చు.
ఇది రియాన్ క్లాత్. ఇందులో 4 సైజులు వస్తాయి, సింగిల్ కలర్. మీ ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఉన్నాయి.
Okay, size
XL, XXL, XXXL, 4XL అన్ని సైజులు ఉన్నాయి.
మనం ఏ పీస్ పట్టుకున్నా మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుందండి. క్వాలిటీ అయితే అన్ని కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. ఒకసారి రీసెలర్స్ ఎవరన్నా షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకోండి. క్వాలిటీ చూడండి, కాస్ట్ చూసుకోండి.
ఇది రియాన్ కాటన్ మిక్స్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది.
కింద కూడా కాంట్రాస్ట్ వచ్చాడండి. పైన నెక్కకి ఏదైతే ఇచ్చాడో కింద అలాగే ఇచ్చాడు.
మీకు కలర్ గ్యారంటీ, మీరు ఎప్పుడే ఏ ప్రాబ్లం ఉన్నా ఎక్స్చేంజ్ ఉంది, మనీ రిటర్న్ ఉండదు.
ఎక్స్చేంజ్ ఉందండి.
ఎక్స్చేంజ్ ఉంది, మనీ రిటర్న్ ఉండదు.
ఇది 350 pure cotton
Pure cotton Naira cut.
నేర కట్. అవును,
ఇది కటింగ్ కూడా వేసుకోవచ్చు.
కటింగ్ సైడ్ కటింగ్. అవునవును,
అది అంబ్రెలా కూడా వేసుకోవచ్చు.
బార్డర్ వచ్చిందండి. 4 సైడ్స్ బార్డర్ వచ్చింది, 3 సైడ్స్ బార్డర్ వచ్చింది. బార్డర్ అనేది వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. ఫ్యాబ్రిక్ కూడా చాలా వెయిట్ ఉందండి. వెయిట్ని బట్టే కదండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది. బాగుందండి. ఇట్లా ఆల్ సైజెస్ ఉంటాయి కదండి.
ఆల్ సైజెస్ ఉన్నాయి. 320 పడుతుంది రేట్.
320 అండి.
ఇది ఒక మోడల్ అండి, రియాన్ క్లాత్ నైరా కట్ 310 పడుతుంది madam.
Piece to piece guarantee అండి.
రియాన్ క్లాత్ ఫుల్ వర్క్ వస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది. 320 పడుతుంది. టీ షర్ట్ కావాలంటే టీ షర్ట్ ఉన్నాయి, 250 టీ షర్ట్ పడుతుంది, 150 ప్యాంట్ పడుతుంది. మీకు వేడిగా కావాలంటే వేడిగా దొరుకుతుంది.
సెట్ వైజ్ అండి, సెట్ వైజ్.
సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ దొరుకుతుంది, వేడిగా కావాలంటే వేడిగా దొరుకుతుంది.
మీరు చెప్పింది హోల్సేల్ ప్రైస్ అండి.
హోల్సేల్ ప్రైస్ సేమ్ ఇది కూడా అంతే. అన్ని మీకు వేడిగా కావాలంటే వేడిగా దొరుకుతుంది, సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఉంటుంది.
విడిగా ఉంటుంది. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్. సెట్.
స్కర్ట్ మోడల్ సెట్ అండి. స్కర్ట్ వేడిగా కావాలంటే వేడిగా ఇస్తాను, టాప్ కావాలంటే టాప్ వేడిగా ఇస్తాను. హోల్సేల్ రేటు 400 పడుతుంది.
ఓకే అండి.
ఇది స్కర్ట్ ఎక్కితే
స్కర్ట్ వస్తుందండి. ప్లస్ ఇక్కడ టీ షర్ట్ చూడండి, వైట్ టీ షర్ట్ వచ్చిందండి.
కోటు వేరే కోట్ వస్తుంది, మీరు తీసేయచ్చు.
పైన కోట్ వస్తుందండి. 3 పీస్ ఇలా 400 వస్తుందండి. ఇట్లా సైజెస్ ఉన్నాయండి. కలర్స్ అండి,
సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి, 6 కలర్స్ వస్తుంది.
6 కలర్స్ సైజెస్ ఉన్నాయి.
చూడండి, జార్జెట్ క్లాత్ వెస్టర్న్ టాప్ అండి, 110.
110.
కలర్ మోడల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. వస్తుంది
ఈ వీటిలో మనం చూసిన టాప్ లో 6 పీస్ సైజెస్ కలర్స్ అవైలబుల్ అండి.
టాప్. చూడండి, బనియాన్ క్లాత్ ఫ్రాక్ మోడల్ అండి, డబల్ కలర్ వస్తుంది.
అవును.
330 రూపాయలు రేట్ అండి, హోల్సేల్ రేట్. 6 కలర్ వస్తుంది.
ఓకే, 6 సైజెస్ 6 కలర్స్ వస్తాయండి. ఒకటి పీస్ టు పీస్ గ్యారంటీ అంటున్నారు. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఈ జార్జెట్ అండి, చూడండి ఆల్ సైజులు ఉన్నాయి.
Georgette
XL, XXL, XXXL, 4XL అన్ని సైజులు ఉన్నాయి. 250.
ఇలా బటన్స్ వచ్చాయండి.
లైనింగ్ కూడా వస్తుంది. 4 కలర్స్ వస్తాయి. ఇది రియాన్ క్లాత్ సైడ్ కట్ అమ్మ,
స్ట్రైట్ కట్ వస్తుందండి.
సైడ్ కట్ వస్తుంది.
క్లాత్
180 రూపాయలు.
నాలుగు సైజు. ఇది మోడల్ వచ్చిందండి.
M, XL, XXL.
Okay అండి.
Pocket కూడా వస్తుంది.
ఓకే, పాకెట్ కూడా వస్తుందండి.
ఇదిగోండి పాకెట్ 4 size.
XL 4 Sizes available.
ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్ కూడా వస్తుంది. 180 రూపీస్ రేట్ అండి.
ఓకే,
4 కలర్స్, 4 సైజు, సింగిల్ కలర్స్ వస్తుంది,
అలా 4 కలర్స్ వస్తాయండి. అలా కట్ట కట్టకి డిజైన్స్ అనేవి మారుతుంటాయండి.
మారుతుంది. ఇది బనియన్ క్లాత్, లైనింగ్ కూడా వస్తుంది. 230 రేటు.
230.
కలర్ గ్యారంటీ ఉంది. మీరు ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేయడానికి అవుతుంది.
ఫ్యాబ్రిక్ వెయిట్ ఉందండి. వెయిట్ ఉందంటే ఫ్యాబ్రిక్ బాగుంది అన్నట్టు.
ఇది 4 కలర్స్, 4 కలర్స్ వస్తుంది.
ఓకే, నేను ఫిష్ కట్ వచ్చింది. ఇలా డబుల్ షేడ్ లో చాలా బాగుంది, మోడల్ బాగుంది.
తీసుకట్ వస్తుంది, డబల్ కలర్స్ వస్తుంది.
అవును అండి.
290 రేట్. మోడల్స్ వస్తుంది. 230
230
బనియన్ క్లాత్. ఫ్యాబ్రిక్ చూడండి, వెనక నుంచి చూడండి, ముందు ఫ్రంట్ చూడండి. ఫోటో ఎలాగుందో అలాగే వస్తుంది, సేమ్ 4 కలర్స్.
అలాగా
చూడండి, ఇది ఫుల్ వైట్ మీద వస్తుంది. అన్ని సైజులు ఉన్నాయి. 210, 210 జార్జెట్ అండి.
210 3/4 హ్యాండ్స్ వచ్చింది.
అంచుకి కలర్ మారుతుంది.
అంచుకి కూడా కలర్ మారింది. మోడల్స్ బాగా ఇచ్చాడండి. న్యూ రండి.
3 4 పీస్ సెట్ వస్తుంది. ఇలాగ వచ్చింది.
సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ మోడల్స్ అన్ని వచ్చేసాయండి. చాలా బాగున్నాయి, అన్ని కొత్త మోడల్స్. ఇంకా మోడల్స్ చూద్దాం రండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇంకా మోడల్ బనియన్ క్లాత్ 13 ఇయర్స్ పాప నుంచి 20 ఇయర్స్ పాప వరకు ఇది వేసుకోవచ్చు.
ఓకే.
210 colour guarantee. మీరు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు తీసుకెళ్ళినా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉంది, రిటర్న్ లేదు.
ఓకే. మెయిన్ వీళ్ళు చెప్పేది కలర్ గ్యారంటీ అండి. అంత బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ కూడా అలా ఉన్న బాగున్నాయండి.
220, 220 పడుతుంది. 6 కలర్ వస్తుంది. ఇది ఒక మోడల్. బనియన్ క్లాత్ లైనింగ్ కూడా వస్తుంది విత్ లైనింగ్.
అవును.
ఇవ్వండి, లైనింగ్ కూడా వస్తుంది. 260, 6 కలర్ వస్తుంది.
ఈ మోడల్ ఎంత పడుతుందండి?
210 పడుతుంది.
210 అండి.
210 పడుతుంది. 6 కలర్స్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ ఇలా పైన కోట్ మోడల్ వచ్చిందండి దీనికి, బాగుందండి.
Colour guarantee.
Colour guarantee దళసరి వచ్చిందండి, క్వాలిటీ బాగున్నాయండి, అందుకే వీళ్ళు అంత గ్యారంటీ ఇస్తున్నారు. దీంట్లో కూడా 6 కలర్స్ వస్తాయండి.
6 colours madam, ఇవ్వండి 6 కలర్స్.
ఇదండి జార్జెట్ వచ్చిందండి, నెక్కకు వర్క్ ఇచ్చాడండి.
ఇది 210 మేడం. 4 సైజులో వస్తాయి madam.
4 sizes.
4 size, single colours models ఉన్నాయి.
అదే అండి, రకరకాల మోడల్స్ ఉంటాయండి. మనం ఒక్క మోడలే చూస్తాం, ఇంకా చాలా వెరైటీలు చాలా మోడల్స్ ఉంటాయండి.
నెట్ వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది.
అవును. ఓకే.
160 రూపాయలు. గేర్ ఎక్కువ ఉంది మేడం.
అవునవును, గేర్ ఎక్కువ ఉంది, ఫుల్ గేర్ వచ్చింది.
ఫుల్ గేర్ వస్తుంది.
ఓకే.
160, 0 సైజ్ నుంచి ఫుల్ సైజ్ వరకు. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇందులో ఫుల్ సైజులో ఉన్నాయి. 110 రూపాయలు.
110 రూపాయలు.
160, 130 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి.
ఓకే, 110 నుంచి స్టార్టింగ్ అండి. మనకు అన్ని రేంజ్లో అవైలబుల్ ఉన్నాయి. ఓకే అండి, 100 రూపీస్ అండి.
ఇది 100 రూపీస్ అండి.
ఓ
అంచుకే బార్డర్కే అంచు డిజైన్ వచ్చింది.
అవును,
100 rupees, pure cotton.
Pure cotton వచ్చింది.
Cotton
ఈజీగా 200 ఎలా సేల్ చేసుకోవచ్చు.
అన్ని కలర్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్ ఉన్నాయి. ఈ లెగిన్స్ చూడండి, full touchable, full length, royal company, 4 way touchable వస్తుంది.
stretchable, 4 way stretchable వచ్చిందండి. ఓకే అండి,
70 రూపాయల నుంచి స్టార్టింగ్ మేడం లెగిన్స్.
70 నుంచి స్టార్టింగ్. మనకి ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ, ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ.
మీకు ఏ లెగిన్స్ కావాలంటే కంపెనీ ఉన్నాయి. 70 రూపాయల నుంచి స్టార్టింగ్. యాంకిల్ లెంత్ కూడా ఉన్నాయి, ఫుల్ లెంత్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అన్ని ఉన్నాయి. ఆల్ కలర్స్ ఉన్నాయి, ఆల్ సైజులు ఉన్నాయి. ఇది డాల్ఫిన్ కంపెనీ లెగిన్స్ వస్తుంది.
అవును, డాల్ఫిన్లో కూడా వచ్చింది.
ఇది ఫుల్ లెంత్, ఇది యాంకిల్ లెంత్.
ఇది యాంకిల్ ఎంత వస్తుంది.
ఇది చూడండి, ఫుల్ టచబుల్,
డాల్ఫిన్ ఉందండి, బిఆర్ ఉంది, రాయల్ ఉందండి.
ఫుల్ టచబుల్ వస్తుంది.
ఓకే, యాంకిల్ ఎంత కావాలంటే యాంకిల్ ఎంత, ఫుల్ ఎంత కావాలంటే ఫుల్ ఎంత ఉన్నాయి. కలర్స్ ఉన్నాయండి, ఆల్ కలర్స్ available.
ఆల్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, నెక్స్ట్ ఇవి ఏంటండి?
ఓకే, ఇది పటియాలా ప్యాంట్ అండి, జార్జెట్.
జార్జెట్.
13 సంవత్సరం నుంచి 20 సంవత్సరం పాపకే అవుతుందండి.
ఆల్ సైజెస్ ఉన్నాయండి.
ఆల్ సైజు. ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ ఉన్నాయి, ప్లేన్ కావాలంటే కలర్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్ ఉన్నాయి.
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్.
ఇది ప్రింట్, ఇది పడుతుంది 100 రూపీస్.
ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇది 105 రూపాయలు, ఇది 100 రూపాయలు.
బాగుందండి.
ఇది చూడండి, చున్నీలో వెరైటీ చూడండి, మోడల్స్ చూడండి. 30 రూపాయల నుంచి స్టార్టింగ్ చున్నీ.
30 రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఇది 30 రూపీస్. ఇది 95, 95 రూపాయలు. ఇది 95 రూపాయలు, 85 రూపాయలు.
వర్క్ వచ్చింది. ఓకే అండి.
ఇది 85 రూపాయలు.
ఓ మోడల్స్.
ఇది 85, ఇది 85, ఇది 95 రూపాయలు.
ఇది 80. ఓకే అండి. స్టోన్ వచ్చింది. ఇలా రకరకాల మోడల్స్ ఉన్నాయండి చూడండి. 30 రూపీస్ నుంచి అండి.
అండి ఈ స్కార్ఫ్ ఇది ఇవ్వండి, ఫుల్ వర్క్ బనియన్ క్లాత్, ఫుల్ వర్క్ వస్తుంది.
అవును.
కలర్ గ్యారంటీ, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఎక్స్చేంజ్ ఉంది, రిటర్న్.
ఎంత పడుతుందండి?
ఇది 90 రూపాయలు పడుతుంది, ఇది 85 రూపాయలు పడుతుంది.
ఇది 85, 90 అండి.
90.
ఇలా కట్ల వైజ్గా ఉంటుందండి.
కట్టకి 10 పీస్ వస్తాయి, 10 పీసులు వస్తాయి.
10 పీసులు ఇలా కట్ల వైజ్గా ఉంటాయి.
కలర్ డిజైన్స్ అన్నీ వేరే వేరేగా వస్తాయి.
ఓకే, కట్టలో ఒక్కో డిజైన్ ఒక్కోలాగా వస్తుంది.
10 పీసు 10 డిజైన్స్.
ఒక్కోటి ఒక్కో డిజైన్, 10 10 డిజైన్. మన Bharatiya Market ఛానల్ చూసి వచ్చిన రీసెలర్స్ కానీ, సింగిల్ తీసుకునే వాళ్ళకి కానీ, ఇంకా మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా డిస్కౌంట్ ఇస్తుందండి. ఏంటంటే పర్ పీస్ పైన 20 రూపీస్ డిస్కౌంట్ అండి. ఏ పీస్ తీసుకోండి, కుర్తీ తీసుకోండి, టాప్ తీసుకోండి, 3 పీస్ సెట్ తీసుకోండి, ఏది తీసుకోండి, దాంట్లో 20 రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. వీళ్ళు చెప్పిన కాస్ట్లే తక్కువ అండి. ఫ్యాబ్రిక్ బాగుంది and piece to piece guarantee. అవన్నీ కాకుండా మనకు 20 రూపీస్ డిస్కౌంట్ ఉందండి. Wholesale and retail అండి. ఎవరికైనా సరే ఇక్కడ చాలా బాగుందండి క్లాత్లు.
హాయ్ నమస్తే. ఈ వీడియో చూసిన అందరూ వచ్చిన వాళ్ళకి పీస్ మీద 20 రూపీస్ డిస్కౌంట్ ఇస్తానండి, తప్పకుండా రండి. నమస్కారం.
Okay friends, womens wear all item చూసాం కదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.